హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక హెల్దీ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందాము. ఈ హెల్దీ రెసిపీ ఏంటి అంటారా? జొన్న రొట్టె అండి. ఎంతమందికి తెలుసు జొన్న రొట్టె అంటే? సో ఫస్ట్ మనము జొన్న రొట్టె చేసుకోవడం కోసం పిండి తీసేసుకుందాం. ఈ పిండి మేము జొన్నలు, కొంచెం బియ్యము అండ్ రాగులు వేసి కలిపి పట్టించుకున్నామండి. సో జొన్న పిండి కలుపుకోవడం కోసం వచ్చేసి కొన్ని నీళ్లు పెట్టుకుందాము. కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. సో మనం ఎన్ని అయితే రొట్టెలు చేయాలనుకుంటున్నామో దానికి తగ్గ క్వాంటిటీ పిండి తీసేసుకొని కొంచెం ఉప్పు ఇంకా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉప్పు వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఉప్పు ఏదర్ నీళ్ళల్లో అయినా వేసుకోవచ్చు, ఇలా పిండిలో అయినా వేసుకోవచ్చు. సో ఇలా ఉప్పు, పిండి, నీళ్ళు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. సేమ్ మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. కానీ ఇది ఎక్కువ జోరుగా అట్లా అవ్వకుండా మంచిగా ముద్ద ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని చేత్తోనే తట్టుతాం కాబట్టి కాస్త జాగ్రత్తగా పిండి కలుపుకునేటప్పుడు చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచిగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది క్రాక్స్ వచ్చేలాగా కలుపుకోకూడదు అనమాట. చూడండి, ఇలా పిండి అనేది మనం ముద్ద చేసినప్పుడు ఇలా అవ్వాలన్నమాట. క్రాక్స్ అట్లా ఏం రాకూడదు. సో ఇలా మంచిగా చేసుకొని రొట్టె తట్టుకోవాలన్నమాట. పిండి ఇలా మంచిగా కలుపుకొని, ఇది చపాతీ కాదు కాబట్టి మనకి పిండి ఎక్కువ పడుతుంది అనమాట రొట్టె కిందకి. సో ఇలా రొట్టె పిండి అంతా వేసుకొని రొట్టెని తట్టుకోవాలి. సో ఇలా చూపిస్తున్న విధంగా ఇలా చేసుకొని తట్టుకోవాలి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి రొట్టె చేయడం వచ్చు? ఇది అమ్మ చేస్తుంది కానీ నాకు కూడా జొన్న రొట్టె చేయడం <laughs> రాదండి. సో అమ్మ చేస్తుంటే నేను వీడియో తీసి పెట్టాను. నేను చాలాసార్లు చేశాను అనమాట, కానీ నాకు రాలేదు రొట్టె చేయడము. సో పెన్నం వేడి అవ్వాలని చెప్పేసి మధ్యలోనే పెన్నం పెట్టేసుకున్నాము. చూడండి, ఇలా అరచేతితోనే తట్టుకోవాలి. వేళ్ళతో తట్టుకుంటే క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా అరచేతితోనే తట్టాలన్నమాట రొట్టెని. దీనికి కూడా చాలా ప్రెషర్ కావాలండి, ఊరికే పై పైన అలా తడితే కుదరదు. సో స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు చేయి కూడా నొప్పి వచ్చేదన్నమాట. అరచేతితో తట్టడం ఆ టెక్నిక్ అవి తెలియక ముందు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ ఒక్కసారి టెక్నిక్ తెలుసుకుంటే మాత్రం జొన్న రొట్టె చేయడం కూడా ఈజీ అయిపోతుంది. సో ఇలా తట్టుకోవాలన్నమాట. పిండి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి రొట్టె అనేది తిరుగుతుంది. సో ఇలా తట్టుకుంటూ తిప్పుతూ తట్టుకుంటూ ఉండాలన్నమాట.
సో ఇలా మనకి ఎంత సైజ్ కావాలో దానికి తగ్గట్టు చేసుకోవాలన్నమాట. కొంతమంది చిన్న రొట్టెలు చేసుకుంటారు, కొంతమంది మీడియం సైజ్వి చేసుకుంటారు. మా చెల్లైతే నాకు చిన్న రొట్టెనే కావాలమ్మా అని అడిగి మరి చిన్న రొట్టె చేయించుకుంటుంది. సో జొన్న రొట్టె తింటే చాలా హెల్దీ ఫ్రెండ్స్. చపాతీ కన్నా ఈ రొట్టెలు, జొన్న రొట్టెలు చాలా బెటరు. జొన్నలతోనే కాదండి, సద్దలతో చేస్తారు, రాగులు ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. పెన్నం హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో పెన్నం బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత రొట్టెని, ఇది ఇంకో పెద్ద టాస్క్ అనమాట, రొట్టెని పెన్నం మీద వేయడము. రొట్టె తట్టడం ఒక టాస్క్ అయితే పెన్నం మీద వేయడం ఇంకో పెద్ద టాస్క్. ఇరిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. సో ఇలా వేడి వేడి పెన్నం మీద రొట్టె వేయాలన్నమాట. కొంచెం హీట్ తక్కువ ఉన్నా కూడా రొట్టె మళ్ళీ కొంచెం ఇదైపోతుంది. సో పెన్నం బాగా హీట్ అయిన తర్వాత రొట్టె వేసిన తర్వాత ఇలా సైడ్స్కి అంతా లేస్తుంది కదా రొట్టె, అప్పుడు మనకు బ్యాక్ సైడ్ కాలిందని అర్థం అనమాట. సో కాలిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. రొట్టె పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోమన్నమాట మనము. సో దీన్ని వాటర్తోనే స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా వాటర్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత తిప్పేసుకోవడమే. తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, రొట్టె ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లోగా తిప్పుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇటుపక్క కాలిపోయింది. సో నెక్స్ట్ అటు సైడ్ బాగా మంచిగా కాల్చుకోవాలన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, కాలింది కాబట్టి సైడ్స్కి అంతా లేయడం స్టార్ట్ అయిపోయింది. సో ఇలా లేస్తున్నప్పుడు మనం స్లోగా ఒక సైడ్ నుంచి లేపి చెక్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. చూడండి, కాలని సైడ్ ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇంకా సేమ్ మనం ఎలా అయితే చపాతీని కాల్చుకుంటామో ఎడ్జెస్ అంతా అలా కాల్చుకోవాలి. చూడండి, మధ్యలో మంచిగా కాలింది. సో సైడ్స్కి కొంచెం కాలలేదు కాబట్టి సైడ్స్కి కాల్చుకోవాలి. ఇలా చుట్టూ అన్ని ఎడ్జెస్ ఈక్వల్గా మంచిగా కాలేలాగా చెక్ చూసుకోవాలన్నమాట. సో ఇలా అంతా కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి మనము. సో ఆల్మోస్ట్ ఈ సైడ్ అంతా కాలిపోయింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం తిప్పి ఇటు సైడ్ కూడా కాల్చుకుందాము.
చూడండి ఎంత మంచిగా కాలిందో. సో నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకుంటే మన రొట్టె తినడానికి రెడీ అయిపోయినట్టే. ఒకప్పుడేమో సద్దలు, జొన్నలు, రాగులు, ఇవన్నీ బియ్యము అన్ని పోర్షన్స్ కలిపి పట్టించుకునే వాళ్ళం మేము. ఇప్పుడు జస్ట్ కొంచెం రాగులు మాత్రమే వేసాము. రాగులు వేస్తే రొట్టె అనేది కొంచెం మెత్తగా వస్తుందన్నమాట. కొంతమంది ఉట్టి జొన్నలే పట్టించి రొట్టె చేసుకొని తింటారు, బియ్యం కూడా కలపరనమాట. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. మా ఇంట్లో అయితే ఇట్లా సద్దలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కలిపి పట్టిస్తారనమాట. సో ప్రజెంట్ అయితే ఓన్లీ బియ్యము, జొన్నలు అండ్ రాగులు కలిపి పట్టించిన పిండితో చేసుకుంటున్నాము. ఎందుకంటే హెల్దీ కదా, మనం ఉట్టివేం తినం కదా. ఈ రాగులు, రాగి పిండి ఇవన్నీ ఎక్కువ పోర్షన్స్ తీసుకోవాలంటే ఇట్లా ప్రతి దాంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి రొట్టె రెడీ అయిపోయింది. సో అది కాలేలోపే అమ్మ ఇంకోటి కూడా రెడీ చేసేసింది అనమాట. సో ఇలా ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని చేసుకోవాలన్నమాట. సో ఇలా రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనం వెళ్ళి తినేద్దాము. సో రొట్టె చూడండి టూ సైడ్స్ మంచిగా కాలింది. రాగులు వేసాం కాబట్టి కొంచెం బ్లాకిష్గా ఉంది, ఉట్టి జొన్నలు అయితే వైట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. హెల్దీ రెసిపీ, మీరు కూడా ట్రై చేసి, ట్రై చేయడం కాదు, తినండి, ఎందుకంటే హెల్దీ కాబట్టి. Thanks for watching.